నో హెల్మెట్ నో పెట్రోల్ గూడూరు డిఎస్పి గీతా కుమారి వెల్లడి. ఫైన్ ముఖ్యం కాదు, మీ భద్రతే మా లక్ష్యమని తెలియజేసిన గూడూరు డీఎస్పీ. టూ వీలర్ యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయి, మరణాలు ఎక్కువ సంభవిస్తున్నందువలన తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఐపీఎస్ ఆదేశాల మేరకు డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతి పెట్రోల్ బంక్ నందు టూ వీలర్లో వచ్చే వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించి రావాలని తెలియజేశారు. మోటార్ సైకిల్ ర్యాలీతో నిర్వహించిన కోటా మండల అధికార యంత్రాంగం పోలీస్ అధికారులు తెలియజేసిన సూచనలను ఉల్లంఘించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. ప్రతి పోలీస్ స్టేషన్కు, ప్రతి పెట్రోల్ బంక్ యాజమాన్యంకు ఆదేశాలను జారీ చేశామని తెలియజేశారు. కోటా మండలంకు విచ్చేసిన గూడూరు డీఎస్పీ గీతా కుమారి ఆధ్వర్యంలో డిసెంబర్ పదహైదు నుంచి హెల్మెట్ ధరించని వాహనదారులకు పెట్రోల్ బంకులలో పెట్రోల్ పట్టరాదని వారికి తెలిపారు. చట్టబద్ధమైన ఆంక్షను ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ కఠినమైన చర్యలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల magistrate Jayajayarao, M P D O Dilip Kumar Naik, Kota sub inspector Pavan Kumar అధికారులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ జరిగాయి. అందులో మరీ ముఖ్యంగా ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్. సో ఈ రోడ్ యాక్సిడెంట్స్ ముఖ్యంగా టూ వీలర్స్ అనేవి ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఈ టూ వీలర్స్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయి అంటే ఎస్పెషల్లీ హెల్మెట్ పెట్టుకోకుండా వల్లనే హెడ్ ఇంజరీ అవుతుంది, దానివల్ల చాలా మంది చనిపోతున్నారు. సో అందులో కూడా ఆ టూ వీలర్స్ వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ ఏంటంటే thirty to forty percent average లో తీసుకుంటే యాక్సిడెంట్స్ జరుగుతుంది. ఏజ్ గ్రూప్ తీసుకుంటే nearly twenty to forty five years age group వాళ్ళు కూడా ఈ టూ వీలర్స్ ఎక్కువ యూజ్ చేయడము, వాళ్ళ వల్ల వాటి వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ ప్రోన్ అవుతున్నారు. సో దయచేసి ఎవరైతే టూ వీలర్స్ వాడుతున్నారో రైడరే కాదు, పిలియన్ రైడర్ అంటే డ్రైవ్ చేసిన వ్యక్తినే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించవలసిందిగా మీ మీడియా ద్వారా కోరుతున్నాను. అండ్ చాలా మంది అంటుంటారు యాక్సిడెంట్స్ అనేవి ముఖ్యంగా కారణాలు హ్యూమన్ ఎర్రర్ వల్ల అనేది నేను చెప్తాను. అండ్ కొన్ని కారణాలు ఏంటంటే ఇంజనీరింగ్ స్ట్రక్చర్స్ కావచ్చు, ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ కావచ్చు. సో మేము ముఖ్యంగా ఏంటంటే అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాం, అది త్రూ కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, and wide publicity through print and electronic media. So దయచేసి ఎవరైతే బైక్ కానీ స్కూటీ కానీ అదర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడుతున్నారో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చాలా మంది ఫాస్ట్ గా వెళ్తుంటారు. ఎందుకు ఫాస్ట్ గా వెళ్తారంటే లేట్ అయిందని, ఎందుకు లేట్ గా అయిందంటే లేట్ గా లేచామని. సో ఇదన్నీ ఏంటంటే ఒక సైక్లికల్ మేనర్ గా ఉంది. సో బీ ప్లాన్ ఎప్పుడైనా మీరు బయటకు వచ్చే ముందు. అండ్ మీరు అనుకుంటారు నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, నేను ఒక్కనే బైక్ లో వెళ్తున్నాను అనుకోకండి. ఆ బైక్ లో మీరు ఒక్కరే కాదండి, మీ కుటుంబం ఉందనేది గుర్తు పెట్టుకోండి. మీకోసం మీ కుటుంబం వెయిట్ చేస్తుంది, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, అదర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
సో దయచేసి ఎవరైతే బైక్ వాడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. ఈ వాటి నుంచి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణిస్తారో వాళ్ళకి పె- పెట్రోల్ ఉండదు, పెట్రోల్ ఇవ్వదు. ఈవెన్ పెట్రోల్ బంక్స్ దగ్గర కూడా మీరు గమనించుంటే అక్కడ ఫ్లెక్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో నో హెల్మెట్, నో పెట్రోల్ అని. సో ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికీ పబ్లిక్ అండ్ అవేర్నెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. State కూడా డ్రైవ్ చేయకూడదు, రాంగ్ సైడ్ వెళ్ళకండి, సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ కూడా మాట్లాడకండి, డ్రైవ్ చేయకండి. ఇంకొకటి మేము గమనించింది ఏంటంటే, హెల్మెట్ పెట్టుకుంటారు, ఆ హెల్మెట్ కి పెట్టుకు మాత్రం మొబైల్ అనేది ఉంటుందండి. ఈ మొబైల్ కూడా కాకుండా ఏంటి, బ్లూటూత్ లేదా ఇయర్ పాడ్స్ వస్తున్నాయి, అవి పెట్టుకొని మాట్లాడుకుంటా వెళ్తుంటారు. సో పక్కన ఏ వెహికల్స్ వస్తున్నాయి, ఏం హార్న్ ఇస్తున్నారు, ఏం ఇండికేటర్స్ వేస్తున్నారు అనేది కూడా గమనించట్లేదు. సో దయచేసి avoid using mobiles while driving. And ఏదైనా ఒక ఎగ్జామ్ కి కానీ లేకపోతే జాబ్ కి కానీ.
రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాల గురించి దృష్టిలో ఉంచుకొని పోలీస్ అధికారులు రాష్ట్ర అధికారులకు సూచనల మేరకు మన జిల్లా ఎస్పీ గారు కూడా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా మేడం గారు అన్నీ చెప్పారు. రీసెంట్గా మన మండలంలోనే రెండు డెత్లు వెంట వెంటనే జరిగింది. అదే హెల్మెట్ గాని ఉంటే ఆ బిడ్డ బతుకుండేది. గర్భవతి ఒక అమ్మాయి చనిపోయింది బ్యాగ్ పడిపోయి. ఇంకొక అమ్మాయి అదే విధంగా పడి చచ్చిపోయింది. ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనము ఖచ్చితంగా హెల్మెట్ వాడాల. హెల్మెట్ లేకపోతే ఎంత ప్రమాదం అనేది ముందర తోలేవాడి కంటే వెనకాల కూర్చున్న వాడికి కూడా ప్రమాదం మెయిన్ ఫస్ట్ అది. ఎందుకు చెప్తున్నా అంటే చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, చూసున్నాం కాబట్టి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మంచి నినాదముతో నో హెల్మెట్,నో పెట్రోల్ అనే నినాదంతో పోలీసు వారు మంచి కార్యక్రమాన్ని చేపట్టారు ఇప్పుడు. ఎందుకంటే ఎన్ని బండ్లు ఆపినా హెల్మెట్ వేసుకోరండి అని చెప్పినా పక్క రోజు హెల్మెట్ లేకుండా వాళ్ళు పాటికి వాళ్ళు వస్తూనే ఉంటారు. పెట్రోల్ లేదని చెప్తే పోలీసు వారికి ఇప్పుడు పెట్రోల్ బంక్ వాళ్ళు స్ట్రిక్ట్ గా ఉంటే ఆటోమేటిక్గా హెల్మెట్ అనేది వేసుకొని ఖచ్చితంగా పెట్రోల్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇదే విధంగా ఆర్టీఓ గారికి కూడా సూచనలు ఇవ్వాలి మనము. లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, కొత్త లైసెన్స్ కావచ్చు, హెల్మెట్ లేకుండా వస్తే అసలు లైసెన్స్ ఇవ్వడానికి లేదు. కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ ఏజెంట్లు హెల్మెట్ ఎత్తిచ్చి లైసెన్స్ తీసి ఇచ్చేస్తుంటారు. అట్లా కాకుండా కంపల్సరీగా హెల్మెట్ వేసుకొని వస్తేనే లైసెన్స్ ఇవ్వమని చెప్పి వారికి కూడా తెలియజేస్తున్నాం. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ ప్రమాదాలు కూడా అరికట్టేదానికి ఉంటుందని తెలియ.